పల్నాడు జిల్లా పోలీస్ పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఆకస్మిక వాహన తనిఖీ, డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించిన పోలీసు అధికారులు. పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఈరోజు రాత్రి పది గంటల నుండి ఆకస్మిక వాహన తనిఖీ మరియు డ్రంక్ అండ్ డ్రైవ్కు శ్రీ ఎస్పీ గారు ఆదేశించారు. పల్నాడు జిల్లాలోకి ఎటువంటి అక్రమ మద్యం మరియు పరిమితికి మించిన నగదు రవాణా కార్యకలాపాలు జరగకుండా, రాత్రిపూట అనవసరంగా తిరిగే జులాయి వారిని నివారించే విధంగా నిరంతరం అప్రమత్తంగా ఉంటూ క్షుణ్ణంగా వాహన తనిఖీలు నిర్వహించాలని పోలీసు సిబ్బందికి సూచించిన శ్రీ ఎస్పీ గారు. ఈ తనిఖీ కార్యక్రమం అనేది పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఆకస్మికంగా ప్రతిరోజు పోలీస్ స్టేషన్ పరిధులలో విస్తృతంగా నిర్వహించబడతాయి అని ఎస్పీ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులతో పాటు వారి సిబ్బంది పాల్గొన్నారు.